నువ్వే jagan, నువ్వే jagan, మా నమ్మకం నువ్వే jagan, నిన్నే jagan, నిన్నే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan. మా నమ్మకం నువ్వే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు
మా నమ్మకం నువ్వే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan.
శ్రీ రఘురామరెడ్డి గారు వారు దారిలో ఉన్నారు.
నువ్వే jagan, నువ్వే jagan, మా నమ్మకం నువ్వే jagan, నిన్నే jagan, నిన్నే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan.
తర్వాత why Sivaramareddy గారు ఎమ్మెల్సీ అనంతపూరు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ప్రొద్దుటూరు, శ్రీ ఎం గురుమూర్తి గారు ఎంపీ తిరుపతి, రఘురామరెడ్డి గారు వస్తున్నారు, వారికి ఘన స్వాగతం.
నిన్నే jagan, నిన్నే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan, నిన్నే jagan, నిన్నే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే.
అభిమాని ఏపీ రెడ్డి గారు, మర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు మరియు కమిటీ సభ్యుల తరఫున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. లేదు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత అప్పుడు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కేవలం పెట్టుబడిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా వారి పరిపాలన సాగింది. వారి దృష్టిలో అభివృద్ధి అంటే కేవలం బిల్డింగులు కట్టడం, రోడ్లు వేయడం, మహానగరాలను నిర్మించడం మాత్రమే అని ప్రజలు నమ్మించి చివరకు వాటిని కూడా కార్యరూపం దాల్చకుండా రాష్ట్ర ఖజానా మొత్తం. సార్ మీరు కూడా దిగాలండి, ఎవరు ఉండకూడదండి, దిగండి. రెడ్డి గారు, గోపాల్ కృష్ణారెడ్డి గారు అంటే రామసుబ్బ వారు తప్ప మిగతా మిత్రులందరూ ఎవరు కూడా స్టేజ్ని అబ్స్ట్రక్ట్ చేయొద్దండి దయచేసి. ముందర ఉన్నటువంటి వాళ్ళు దయచేసి సహకరించాలండి, దయచేసి సహకరించాలి. ఫోటోలు మళ్ళీ తీసుకోవచ్చు. వారికి కొండా జయవర్ధన్ రెడ్డి గారు, డాక్టర్ శశికాంత్ రెడ్డి గారు, సానేపల్లి సత్యనారాయణ రెడ్డి గారు వారిని స్టేజ్ మీదకి తీసుకొచ్చి వారికి బొకే మరియు శాల్వా బహుకరించవలసిందిగా కోరుతున్నాం. కొండా జయవర్ధన్ రెడ్డి గారు, డాక్టర్ శశికాంత్ రెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, శ్రీనివాస రెడ్డి గారు, పుల్లారెడ్డి గారు, కె శ్రీనివాస రెడ్డి గారు. సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి సత్యనారాయణ రెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు అండ్ సిహెచ్ సుబ్బారెడ్డి గారు, సదాశివరెడ్డి గారు వారికి సాదర స్వాగతం పలికి వారికి బొకే శాల్వా బహుకరించవలసిందిగా కోరుతున్నాం. చంద్రబాబు రెడ్డి గారు.
ఈ కార్యక్రమాల మరొక ముఖ్య అతిథి శ్రీ why Eshwar Prasad Reddy గారు. ఈ కార్యక్రమం మరొక ముఖ్య అతిథి, యువ నాయకుడు, IT wing రాష్ట్ర అధ్యక్షులు పోషం రెడ్డి సునీల్ రెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
మిత్రులు ఎస్వీఎస్ రెడ్డి గారు, దస్తావేజుదారు
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంటా. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంటా పదమంటా.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.
పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతున్నాయి, ఎలా చేస్తున్నారు అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. అంటే మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన దేశవ్యాప్తంగా జరుగుతుందంటే అది కేవలం మన నాయకుడు.
అలాగే jagan mohan reddy గారి యొక్క ఆయన యొక్క కార్యక్రమం.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.
రెండవదిగా ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కరికి అందాలి.
పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం.
పేదవాళ్ళే కదా తారతమ్యం లేకుండా అందరికీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి.
సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం.
అదే కాకుండా రాష్ట్రంలో జరిగేటువంటి
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే Jagan ఎజెండా.
మన రాష్ట్రంలో ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రపంచ మహామారి ఏ మాత్రం భయపడకుండా ప్రపంచంతో పోటీ పడి ఏ దేశంలో అయినా తన బంగారు భవిష్యత్తుకి ఆలోచించే విధంగా ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ని పూర్వం ముఖ్యమంత్రి మొత్తం అమూలంగా
బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది Jagan ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
దాదాపుగా ఒక్క ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసమే దానికి పెట్టుతున్నటువంటి ఖర్చు దాదాపుగా 50,000 కోట్లు. అంటే ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనూ అంత బడ్జెట్ కేటాయించలేదు.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు.
అలాగే అందరినీ జనాభా దామాషా ప్రకారం అందరినీ రాజరిక లేకుండా భాగస్వాములు చేయాలి అనే
రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో.
ఈరోజు ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పీజీలకి ఈరోజు దాదాపుగా ప్రపంచంలో ఎన్ని స్కీమ్స్
మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా.
వాళ్ళకి కాంప్లిమెంటరీ ఫండ్ల ద్వారా అతి గొప్ప ఆలోచన చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి అలాగే jagan mohan reddy.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే Jagan ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
ఏదో రాజకీయంగా బీసీ కుటుంబాలు కాదు, ఎక్కువ ఉంటుంది అనుకుంటారు, కానీ ఏ ఒక్కరు కూడా వాళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత లేదు.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది Jagan ఎజెండా.
అది కేవలం ఒకే ఒక్క మొండివాడు భవిష్యత్తులో బాధ్యత అయితే బాగుండాలి అని కోరుకున్న వ్యక్తి కేవలం ఒక జగన్మోహన్ వల్లనే అది సాధ్యమైంది.
ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
అలాగే మనం చూస్తున్నాం, ప్రతి ఇంటింటికి వెళ్ళి అవ్వాతాతలకి పెన్షన్ అందించే వాలంటీర్ సిస్టమ్ జరుగుతుంది.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం.
ఈ వాలంటీర్ సిస్టమ్ ఏ విధంగా వచ్చిందంటే
ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే Jagan ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది Jagan ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
పెద్దాయనా,
గ్రామాల్లో సచివాలయ సిస్టమ్ వచ్చింది.
నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే
ఈ సిస్టమ్ ద్వారా నాయకులు ఉన్న మనం విశ్వకల్పనమని.
పెద్దాయనా.